Telangana Times న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో ప్రజాపాలనలో భాగంగా 2K run కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా సంగారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ అతిథి గృహం వద్ద జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ జెండా ఊపి 2K రన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, యువజన సంఘాల నాయకులు, విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అంబేద్కర్ మైదానం వరకు వీరు పరిగెత్తారు. ఈ కార్యక్రమంలో trainee collector Manoj, RDO Ravindra Reddy, municipal commissioner Prasad తదితరులు పాల్గొన్నారు.
One is unity. మనం అందరం కూడా కలిసి, మనమందరం కూడా భారతీయులమే అని చాటి చెప్పడానికి ఈ రన్ అనేది మనకి ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ రన్ ద్వారా మనం ఇంకోటి మెసేజ్ చాటి చెప్తాం మనము, we should be healthy and fitness freak. So మనం హెల్దీగా ఉండాలి, మన ఫిట్నెస్ గురించి మనము ఆలోచించాలి. మనందరికీ, మన ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి ప్రజలకు అందరికీ కూడా ఫిట్నెస్ గురించి మనం వాళ్ళకి తెలియాలనే ఆలోచనతోటి ఈ 2K run అనేది గవర్నమెంట్ మనకి ఇచ్చింది. దాన్ని మనం ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అలాగే అన్ని మున్సిపాలిటీలో కూడా ఈరోజు 2K run చేయమని కూడా ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి అన్ని మున్సిపాలిటీలో కూడా ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. So are you ready? Municipal సిబ్బందికి, సో ఇంకా మన ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ సిఏ గారికి, వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. I request all of you first. Okay.